యోహాను రాసిన సువార్త ఇరవయో అధ్యాయం ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మద్దలేనే మరియ పెందలుకడ సమాధి వద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడియుండుట చూచెను గనుక ఆమె పరుగెత్తికొని సీమోను పేతురునొద్దకును ఏసు ప్రేమించిన ఆ మరియొక శిష్యుని వద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి పోయిరి ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పిను కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి వద్దకు వచ్చిరి వారిద్దరును కూడి పరుగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరుగెత్తి ముందుగా సమాధి వద్దకు వచ్చి వండి నారబట్టలు పడియుండుట చూచెను గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు అంతట సీమోను పేతులు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒకటచోట చుట్టి పెట్టియుండు చూచెను అప్పుడు మొదట సమాధి వద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి నమ్మెను ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకను గ్రహింపరైరి అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి వద్దకు వెళ్లిపోయిరి అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను ఆమె ఏడ్చుచు సమాధిలో వంగిచూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు ఏసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ల ఒకడును కూర్చుండుట కనబడెను వారు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా ఆమెనా ప్రభువును ఎవరో పోయిరి ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పిను ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు ఏసు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు ఎవనిని వెదకుచున్నావు అని ఆమెను అడుగదా ఆమె ఆయన తోటమాలి అనుకుని అయ్యా నీవు ఆయనను మోసికొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము నేను ఆయనను ఎత్తికొని పోదునని చెప్పిను ఏసు ఆమెను చూచి మరియా అని పిలిచును ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను ఎబ్రీ భాషతో రబ్బుని అని పిలిచును ఆ మాటకు బోధకుడని అర్థము యేసు ఆమెతో నేను ఇంకను తండ్రి వద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు అయితే నా సహోదరుల యొద్దకు వెళ్లినా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాణి వద్దకు ఎక్కిపోవచున్నానని వారితో చెప్పుమనెను మద్దలేనే మరియ వచ్చి నేను ప్రభువును చూచితిని ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేసెను ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసి కొనియుండగా ఏసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పిను ఆయన ఆలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి అప్పుడు ఏసు మరల మీకు సమాధానము కలుగునుగాక తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పిను ఆయన ఈ మాట చెప్పి వారి మీద పొందుడి మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును ఎవరి పాపములు మీరు నిలిచియుండనిత్తురో అవి నిలిచియుండునని వారితో చెప్పెను యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడినతోమా వారితో లేకపోయెను గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా అతడు నేనాయన చేతులలో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరల లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండును తలుపులు ముయబడియుండగా ఏసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగును గాక తరువాత తోమాను చూచినీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివయ్యుండుమనెను అందుకు తోమా ఆయనతో నా ప్రభువా నా దేవా అనెను యేసు నీవు నన్ను చూచి నమ్మితివి చూడక నమ్మినవారు ధన్యులని అతనితో చెప్పెను మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు గాని యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను